Welcome to Bird Media. నేను వైష్ణవి. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి స్థాయి నాయకులు ఢిల్లీలో అడుగు పెడితేనే మీడియా కానీ కేంద్ర రాజకీయాల వర్గాల దృష్టి కానీ అందుకుంటూ ఉంటారు. అపాయింట్మెంట్ లభించటం కూడా సులభం అవుతుంది అక్కడ. అయితే ప్రస్తుతం రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో అడుగుపెట్టిన దానివల్ల ఏర్పడిన పరిస్థితి ఇంకా ప్రత్యేకమైంది. ఆయనకి మంత్రి స్థాయిలో గౌరవం మాత్రమే కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశ అవకాశము సౌకర్యంగా లభిస్తుంది. మరి ఈ పరిస్థితిని కనుక మనం చూస్తే ప్రధానంగా లోకేష్ వ్యక్తిగత ప్రతిభ రాజకీయ కార్యాచరణకు ఆధారంగా వస్తుందని ఢిల్లీ వర్గాలు భావిస్తున్నాయి. మునుపటి అనుభవాలతో పోల్చి చూస్తే గనక మంత్రివర్గ స్థాయి నాయకుడికి ఇంత ప్రాధాన్యం అయితే సాధారణంగా ఎవ్వరికీ లభించదు, అది లోకేష్కే లభించింది. అయితే గతంలో మనం చూస్తే లోకేష్ కేంద్ర నేతలను కలుసుకోవటానికి ప్రయత్నించినప్పటికీ అప్పట్లో అంత సులభంగా అది అవ్వలేదు. ముఖ్యంగా చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు సమయంలో కూడా లోకేష్ ఢిల్లీ వెళ్ళిన అపాయింట్మెంట్లు ఇవ్వటంలో కేంద్రం పెద్దలు ఆపాసోపాలు చూపించారు. అయితే ఇప్పుడు కేంద్రంలో ఆయనకు ప్రత్యేక ఆహ్వానం ఇచ్చి మరీ రెడ్ కార్పెట్ సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు లోకేష్కి. ఇదే ఆయనకి పెరుగుతున్న ప్రాధాన్యతను సంకేతంగా తీసుకుంటున్నారు టీడీపీ నేతలు. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి స్థాయి నాయకుల ప్రాధాన్యతను పొందటం అంటే మామూలు విషయం కాదు. దీని ద్వారా లోకేష్ కూడా తాను మాత్రమే కాకుండా తాను ప్రతినిధించే పార్టీని కూడా జాతీయ స్థాయిలో హైలైట్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే లోకేష్ ఢిల్లీ పర్యటన చాలా బిజీ బిజీగా ఉంది. పార్లమెంటు ప్రాంగణంలో ఆయన హాజరు వివిధ కీలక కేంద్ర నేతలతో భేటీలు కూడా నిర్వహిస్తున్నారు. మరి నేషనల్ మీడియా ఆయన సమావేశాలను విశేషంగా కవర్ చేయటం ఇంకొక స్పెషాలిటీ. మరి ఈ చర్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొత్త రాజకీయ అవకాశాలను తెచ్చేలా ఉన్నాయి. పార్టీలో ఆయనపై ఏ విధమైన అవమానం లేకపోవటం, పార్టీ మద్దతు కొనసాగించడం ఆయనకు జాతీయ రాజకీయాల్లో ప్రత్యేక గుర్తింపును తెస్తోంది. మరి ఇప్పుడు లోకేష్ చూపిస్తున్న ఉత్సాహం, శక్తి ఆయన తండ్రి చంద్రబాబు మాదిరే జాతీయ స్థాయిలో కూడా ప్రభావం చూపిస్తుందని సూచిస్తోంది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో టీడీపీ అప్పట్లో సంక్షోభంలో ఉన్న సమయంలో కూడా చంద్రబాబు పార్టీ ప్రభుత్వాన్ని విజయవంతంగా సజావుగానే నడిపారు అప్పట్లో. మరి ఆ సమయంలో ఆయన వెన్నుపోటును అధిగమించి కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు లోకేష్ కూడా తన ప్రత్యేక ప్రణాళికలు, వ్యూహాలను అమలు చేసి జాతీయ రాజకీయాల్లో టీడీపీ ప్రాధాన్యతను పెంచుతున్నారు. మరి లోకేష్కి పెరుగుతున్న తీరు ఆదరణ, ఆయన వ్యూహపూర్వక విధానాలు అంతా కలిపి ఆయనకు ఒక ప్రత్యేక గుర్తింపును అందిస్తున్నాయి. భవిష్యత్తులో ఆయన జాతీయ రాజకీయాల్లో మరింత ప్రభావాన్ని చూపగలరని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.